రాష్ట్ర ఆడిట్ కమిటీ కన్వీనర్ సాకే భాస్కర్ సార్ గారు తన విలువైన సందేశాన్ని ఇస్తారు.
సభాధ్యక్షులు, జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షులు చిత్తప్ప గారు, జన విజ్ఞాన వేదిక జిల్లా గౌరవ సలహాదారులు పెద్దలు మల్లికార్జున సార్ గారు, జన విజ్ఞాన వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శి వీర్రాజు గారు, రాయదుర్గం నుంచి జన విజ్ఞాన వేదిక నాయకులు జగదీష్ గారు, రామకృష్ణ అనంతపురం, ప్రసాద్, లక్ష్మీనారాయణ గారు, వివిధ మండలాల నుంచి జన విజ్ఞాన వేదిక నిర్వహిస్తున్నటువంటి చెకుముకి సైన్స్ సంబరాల్లో పాల్గొనడానికి ఇచ్చేసిన విద్యార్థులు, విద్యార్థినులు, వారిని ప్రోత్సహించి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి ఇక్కడికి తీసుకొచ్చినటువంటి ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, మిత్రులారా, మా సార్ చెప్పారు, శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడం కోసం జన విజ్ఞాన వేదిక చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా చెకుముకి సైన్స్ సంబరాలు నిర్వహిస్తున్నామని చెప్పి చెప్పారు. అది అక్షర సత్యం. దేశం కోసం సైన్స్, స్వావలంబన కోసం సైన్స్, సమైక్యత సమగ్రతల కోసం సైన్స్ అని ఉన్నత ఆశయాలతో జన విజ్ఞాన వేదిక కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంది. విద్యార్థులు పాఠశాల స్థాయిలో, మండల స్థాయిలో ఈ పరీక్షలో పోటీ పడి ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకుని జిల్లా స్థాయి సంబరాలకు హాజరైన ఈ జిల్లాలో రాబోయే రోజుల్లో ఉత్తమ పౌర సమాజ నిర్మాణంలో మీ భాగస్వామ్యం ఎక్కువగా ఉంటుంది. మంచి మేధావులుగా ఈ జిల్లాలో ఎదగాల్సిన వారిలో మీరు ముఖ్యులుగా ఉంటారు. మంచి బంగారం ఏదైనా ఈ జిల్లాలో ఉందంటే ఆ బంగారం మీరే. ఎందుకంటే పాఠశాల స్థాయిలోనూ మండల స్థాయిలో తలపడి జిల్లా స్థాయికి మీరు ఇక్కడికి వచ్చారంటే ఈ జిల్లాలో మంచి బంగారం ఇక్కడే ఉంది. ఎక్కడుంది? ఈ హాల్లో ఉంది అని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను.
జన విజ్ఞాన వేదిక మూఢనమ్మకాలను నిర్మూలించడానికి 3.5 దశాబ్దాలుగా రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తూ ఉంది. అశాస్త్రీయ భావజాలాన్ని నిర్మూలించాలని చెప్పి చాలా మంది జన విజ్ఞాన వేదికలో ఉండి కృషి చేస్తున్నారు. కృషి చేస్తున్న వాళ్ళు ఉపాధ్యాయులు, డాక్టర్లు, ఇంజనీర్లు, ప్రొఫెసర్లు, లాయర్లు, రైతులు, విద్యార్థులు చాలా మంది ఆ ఆశయాలకు ఊతమిస్తూ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి 3.5 దశాబ్దాలుగా చేస్తున్నా అశాస్త్రీయ భావజాలం ఉండకూడదని చెప్పి మేము చెప్తున్నా అశాస్త్రీయ భావాలను పెంచి పోషించే శక్తులు రెట్టింపు కార్యక్రమాలను నిర్వహిస్తా ఉంది. వాటి నుంచి ఎదురయ్యే ప్రమాదాన్ని ప్రజలకు తెలియజేయాలి అని చెప్పి శాస్త్ర ప్రచార కార్యక్రమాలను నిర్వహిస్తున్నాం. ఒక 2-3 ఏళ్ల క్రితం ఒక పెద్ద జబ్బు వచ్చింది, వ్యాధి. ఏం వ్యాధి అది? కరోనా వ్యాధి వచ్చింది. ఈ వ్యాధి వస్తే ఆ వ్యాధి నిర్మూలనకి ఏం చేయాలా? వ్యాక్సిన్ వేసుకోవాలి. సాక్షాత్తు మన దేశ ప్రధాని పెద్దలు ఏం చెప్పారంటే, సాయంత్రం పూట దీపాలు వెలిగించండి, ఇంటి ముందర ఇంట్లో దీపాలు వెలిగించండి, గంటలు కొట్టండి. అవి పల్లెలు కావచ్చు, ప్లేట్లు కావచ్చు, తట్టలు కావచ్చు, మీ దగ్గర ఏదుంటే శబ్దం వచ్చేది, ఆ శబ్దం వచ్చేదానికి చలాకులతోనూ వాటితో కొట్టండి, ఆ శబ్దానికి కరోనా పారిపోతుంది అని చెప్పారు. చేసామా లేదా? అట్లా చేశారు. ఒక రోజు అదే పనిగా ప్రచారం చేసి దేశంలో ఉండే ప్రజలంతా ఆ విధంగా చేస్తే కరోనా ఆ సౌండ్ పారిపోతుంది అని చెప్పి సెలవిచ్చారు. పారిపోయిందే? పారిపోలేదు. దేనికి పారిపోయింది అది? వ్యాక్సిన్. ఈ వ్యాక్సిన్ ఎవరు అనుకున్నారు? సైంటిస్టులు అనుకున్నారు. సైంటిస్టులకు ఉన్న ఆ జ్ఞానం వల్ల వారు చేసినటువంటి కృషి ఫలితంగా వారు కనుక్కున్నటువంటి వ్యాక్సిన్ వల్ల ఆ జబ్బును నిర్మూలించడానికి అవకాశము కలిగింది. ఏ నిమిత్తము?
గంటలు కొట్టడం కరెక్టా? వ్యాక్సిన్ కనుక్కోవడం కరెక్టా? వ్యాక్సిన్ కనుక్కోవడం కరెక్ట్ అని చెప్పారు చూడండి మీరు. అది శాస్త్రీయ దృక్పథం. సైంటిఫిక్ గా ఆలోచన చేసి, శాస్త్రీయంగా ఆలోచన చేసి, ఏది చేయాలి ఏది చేయకూడదు అని ఆలోచించడమే మంచిది చేయాలా, సరైనటువంటి దృక్పథాన్ని కలిగి ఉండాలా అని చెప్పి జన విజ్ఞాన వేదిక ప్రతి విషయంలో కూడా జనం దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉంటుంది. మరి ఈరోజు శాస్త్రవేత్తలను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది, శాస్త్రవేత్తలు తయారు కావాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఆ శాస్త్రవేత్తలను తయారు చేయడంలో భాగంగా భావి భారత పౌరులుగా ఎదగాల్సినటువంటి మీరు, మీలో బాల శాస్త్రవేత్తలు ఉన్నారు. మీరు అంతర్లీనంగా దాగి ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని వెలికి తీసి మీ మెదళ్ళకు మెరుగు పెట్టి మంచి శాస్త్రవేత్తలుగా ఎదగాలి, మంచి సమాజ నిర్మాణానికి కృషి సాగాలి అని చెప్పి జన విజ్ఞాన వేదిక చేస్తున్న ప్రయత్నంలో భాగంగా చెకుముకి సైన్స్ సంబరాలు జరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో మీరందరూ కూడా మంచి శాస్త్రవేత్తలుగా ఎదగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి జన విజ్ఞాన వేదిక జిల్లా శాఖకు, కళ్యాణదుర్గం కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.